దేవుని నామానికి మహిమ కలుగునుగాక. జగత్తును అందలి సమస్తమును కేవలం తన మహత్తు గల మాట చేత కలగజేసిన దేవుని పవిత్రమైన శ్రేష్టమైన నామంలో ఈ యొక్క వీడియోని వీక్షిస్తున్న మీ అందరికీ నా యొక్క వందనములు, సర్వశుభములు తెలియజేస్తూ ఉన్నానండి. గత వీడియోలో హల్లేలూయా అంటే ఏంటి మనం నేర్చుకున్నాం. What is the hallelujah? Hallelujah అంటే దేవుని స్తుతించుడి లేదా దేవునికి స్తోత్రం అనే అర్థాన్ని కూడా ఇస్తూ ఉంది. అంటే కొన్ని ఇంగ్లీష్ వెర్షన్స్ బైబిల్స్లో ప్రైజ్ టు లార్డ్ అనే పదం కూడా మనకు కనిపిస్తుంది. ఇది మూల భాష అన్నమాట. మూల భాష అంటే బహుశా హీబ్రూ అయి ఉంటుందండి. సో ప్రకటన గ్రంథం పంతొమ్మిది ఒకటిలో ఈ హల్లేలూయా అనే పదం మనకు కనిపిస్తుంది పుట్నోట్లో. ప్రియులారా, ఈ యొక్క పార్ట్ టూ వీడియోలో కొన్ని విషయాలు నేను మీతో చెప్పాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ఈ పార్ట్ టూ వీడియోలో నా యొక్క అంశం ఏంటంటే, అసలు హల్లేలూయా చెప్పాలా చెప్పకూడదా? కొంతమంది హల్లేలూయా చెప్పాలి అనేవాళ్ళు ఉంటారు, కొంతమంది హల్లేలూయా అసలు చెప్పకూడదు అనేవాళ్ళు కూడా ఉంటారు. అంటే టూ టైప్ ఆఫ్ గ్రూప్స్ ఉంటాయి అన్నమాట. అంటే హల్లేలూయా చెప్పాలి అనేవాళ్ళు కొంతమంది ఉంటారు, హల్లేలూయా చెప్పకూడదు అనేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అసలు హల్లేలూయా అంటే ఏంటి అని మనం నేర్చుకున్నాం కదా. హల్లేలూయా చెప్పాలో చెప్పకూడదో హల్లేలూయా యొక్క మీనింగ్ తెలిస్తే మనకు సరిపోద్ది. అయితే ఈ హల్లేలూయా అసలు ఎక్కడ చెప్పాలి, ఎక్కడ చెప్పకూడదు అనే విషయాన్ని నేను చెబుతూ ఉన్నాను. కొంతమంది బోధకులు బోధిస్తున్నప్పుడు లేదా కొంతమంది క్రైస్తవులు మాట్లాడుతూ ఉంటున్నప్పుడు ఈ హల్లేలూయా అనే పదాన్ని కొన్ని వాడకూడని సందర్భాల్లో కూడా వాడుతూ ఉంటారు. ఉదాహరణకు యేసుక్రీస్తు ప్రభువారు నలభై రోజులు ఉపవాసంతో ఉన్నప్పుడు సాతానుడు చేత శోధించబడ్డాడు, హల్లేలూయా అంటారు, లేదా దేవునికి స్తోత్రం. వాస్తవానికి ఆ సందర్భంలో మనం హల్లేలూయా కానీ దేవునికి స్తోత్రం కానీ మనం చెప్పకూడదు. ఏంటి, ప్రభువారు సాతానుడి చేత శోధింపబడినప్పుడు మనం దేవునికి స్తోత్రం చెప్పాలా? అంటే దేవునికి దానివల్ల మహిమ రావాలని మనం చెప్పాలా? We should not tell, మనం చెప్పకూడదండి ఆ టైంలో. కాబట్టి హల్లేలూయా ఏ టైంలో చెప్పాలో ఏ టైంలో చెప్పకూడదో కూడా మనం నేర్చుకోవాలి. అలాగే ఒక వ్యక్తి టూ వీలర్ మీద ప్రయాణం చేస్తూ ఉన్నాడు, సడన్గా ఒక లారీ వచ్చి ఆయనను తొక్కేసింది. లారీ టైర్ కింద పడి నుజ్జు నుజ్జు అయిపోయాడు. ఆ టైంలో దేవునికి స్తోత్రం లేదా హల్లేలూయా అని మనం చెప్పాలంటే we should not tell, మనం చెప్పకూడదండి. ఎందుకంటే ఒక వ్యక్తి లారీ కింద పడి నుజ్జు నుజ్జు అయిపోవడం దేవుని చిత్తం కాదు. దానివల్ల మనం దేవుణ్ణి మహిమపరచకూడదు. ఒక వ్యక్తి టూ వీలర్తో వస్తూ ఉన్నప్పుడు ఒక బస్సు సడన్గా వచ్చింది. ఆ ఈ టూ వీలర్లో వెళ్తున్న వ్యక్తి బ్రేక్ వేసాడు, కానీ ఆయనకు ఎటువంటి ప్రాణహాని జరగలేదు. ఎందుకంటే దేవుడే ఆ వ్యక్తిని రక్షించాడు లేదా ఆ ప్రమాదం నుంచి తప్పించాడు. ఆ టైంలో చెప్పాలి మనము హల్లేలూయా అని చెప్పాలి, లేదా దేవునికి స్తోత్రం, లేదా దేవుని స్తుతించుడి అని చెప్పాలి. చాలామంది బోధకులు నేను గమనించాను, నేను అబ్జర్వ్ చేశాను. కొన్నిసార్లు బోధిస్తున్నప్పుడు ఈ హల్లేలూయా అనే పదం, ఈ హల్లేలూయా ఎక్కడ చెప్పాలో ఎక్కడ చెప్ ఎక్కడ చెప్పకూడదో కొన్నిసార్లు మనం గమనించట్లేదు. అంటే కొన్నిసార్లు మనం ఆలోచించకుండా ఎక్కడ పడితే అక్కడ హల్లేలూయా, దేవునికి స్తోత్రం, దేవుని స్తుతించుడి, ప్రైజ్ the lord అని మనం చెప్తూ ఉంటాం. అంటే మనం ఏం చేస్తున్నామో మనకు తెలియట్లేదు. ఫస్ట్ మనం ఏం చేస్తున్నాం అనేది కూడా ఫస్ట్ క్రైస్తవుడిగా తెలుసుకోవాలండి. ప్రియులారా, ఇప్పుడు ఉదాహరణకు ఒక వ్యక్తి ఆర్థికంగా ఆయన బాగా ఇబ్బందులు ఉన్నాడు, లేదా ఆర్థిక సంక్షోభంలో ఆయన పడిపోయి ఉన్నాడు, ఆయనకు చాలా లాస్ వచ్చింది ఒక బిజినెస్లో. అలాంటి టైంలో దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord అని చెప్పాలండి? చెప్పకూడదు. We should not tell. ఎట్టి పరిస్థితుల్లోనూ అలాంటి టైంలో మనం చెప్పకూడదు. ఏంటి, ఆయన లాస్ అయిపోతే మనము హల్లెలూయా చెప్పాలా? ఒక వ్యక్తి యాక్సిడెంట్లో చనిపోతే దేవునికి స్తోత్రం చెప్పాలా? ఒక వ్యక్తి బాధలో ఉంటే ఆయన ఆయన్ని పెట్టి ప్రభువునికి స్తోత్రం లేదా హల్లెలూయా అని చెప్పాలా? ఒక వ్యక్తి ఒక వ్యక్తి బాధల్లో పడినప్పుడు, లేదా ఒక వ్యక్తి చాలా ఇబ్బందులో సమస్యలో పడినప్పుడు ఆ వ్యక్తి ఆ వ్యక్తిని బట్టి మనము దేవునికి స్తోత్రం అని చెప్పకూడదు. ఆ బాధల నుంచి దేవుడు విడిపించినప్పుడు ఏం చేయాలి? దేవునికి స్తుతి చెల్లించాలి, లేదా దేవునికి స్తోత్రం, దేవునికి ఆ మహిమ అని చెప్పాలి. అది దేవుని చిత్తం. సో క్రైస్తవులుగా మనము ఎక్కడ హల్లెలూయా చెప్పాలి, ఏ టైంలో మనం చెప్పకూడదు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. కాబట్టి ఇంతవరకు ఓపిక సహనం కలిగి ఈ వీడియోని చివరి వరకు మీరు వీక్షించినందుకు మీకు మరోసారి నేను వందనాలు తెలియజేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. Thank you for watching.